మన యూనియన్ గౌరవాధ్యక్షులు, అధ్యక్షులు ఇద్దరు, అయోధ్యరామ్ గారు, వైటి దాస్ గారు, పార్టీ కార్యదర్శి శ్రీనివాసరాజు, మనందరికీ మార్గదర్శకంగా ఉన్నటువంటి సీనియర్ నాయకులు why Krishnarao గారు, కృష్ణారావు గారు మాస్టారు, అలాగే ఈ యొక్క ప్రాపర్టీ ఓనర్ గణేష్ గారు, ప్రాపర్టీ ఓనర్ గణేష్ గారు రావాలి. కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టండి ఫ్రీగా. గణేష్ కనపడు ఒకసారి రా. ఫ్రీగా పార్టీ ఆఫీస్.
జిందాబాద్ cpm, జిందాబాద్ cpm. ఎత్తరామన ఎర్ర జెండా ఎర్ర కాంతుల దిశల నిండా, ఎత్తరా సంఘర్ష కీలలావతరించిన ఎర్ర జెండా, ఎత్తరామన ఎర్ర జెండా ఎర్ర కాంతుల దిశల నిండా, ఎత్తరా సంఘర్ష కీలలావతరించిన ఎర్ర జెండా, ఎత్తరా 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 ఎత్తరా. అమరవీరుల ధారబోసిన అరుణ రక్తపు ధార సాక్షిగా, అమరవీరుల ధారబోసిన అరుణ రక్తము ధార సమ సమాజము కొరకు సాగే శ్రమిక విప్లవ దీక్ష సాక్షిగా ఎత్తరా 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 ఎత్తరా. ఎత్తరా మన ఎర్ర జెండా ఎర్ర కాంతుల దిశల నిండా, ఎత్తరా సంఘర్ష కీలలావతరించిన ఎర్ర జెండా, ఎత్తరా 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 ఎత్తరా. కష్టజీవుల కడుపు గొట్టి పెట్టుబడులను కూడబెట్టిన, కష్టజీవుల కడుపు గొట్టి పెట్టుబడులను కూడబెట్టిన, గుత్త పెత్తం దారి దోపిడి వర్గ దుర్గాల్ దద్దరిల్లగా ఎత్తరా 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 ఎత్తరా. పచ్చి నెత్తురు తాగి బలిసిన వలసవాదుల గుండెల దరగ, పచ్చి నెత్తురు తాగి బలిసిన వలసవాదుల గుండెల దరగ, రణము రణమని పలవరించే రక్కసుల వెన్నెముకలిరగగ ఎత్తరా
కాసేపు ఉండవా?
ఎత్తరా ఎత్తరా
అరగంట రాదా?
ఎత్తరా.
అయిపోతుంది.
ఎత్తరా మన ఎర్ర జెండా ఎర్ర కాంతుల దిశల నిండా, ఎత్తరా సంఘర్ష కీలలావతరించిన ఎర్ర జెండా, ఎత్తరా
తులసిరావు.
ఎత్తరా ఎత్తరా ఎత్తరా. ప్రళయ భీకర రూపమెత్తిన ఫాసిజానికి పాడెగట్టిన, ప్రళయ భీకర రూపమెత్తిన ఫాసిజానికి ఎర్రసేన పరాక్రమానికి ఎత్తి పట్టిన వైజయంతిక ఎత్తరా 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 మన ఎర్ర జెండా ఎర్ర కాంతుల దిశల నిండా, ఎత్తరా సంఘర్ష కీలలావతరించిన ఎర్ర జెండా, ఎత్తరా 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 ఎత్తరా.
పాడగట్టిన,
మా ఆ కంపెనీ ఓనర్ చెప్పేసి వెళ్ళిపోతున్నాను నేను అంటే వాడు జగా చూశాడు ముందు, నువ్వు జాయిన్ అయ్యి 15 రోజులు కాలేదు, నువ్వు వెళ్ళిపోతున్నా అంటావు ఏంటి అని చెప్తానంటే, లేదండి నా పని ఉందంటే వెళ్ళిపోతున్నాను రావట్లేదని చెప్పాను. ఆ డబ్బులు కూడా ఇప్పుడు ఏమన్నా అన్నాడు, ఇవ్వకపోతే మా వాడు ఉన్నా నాకు ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు నేను వెళ్ళిపోతానని చెప్పి అక్కడి నుంచి అలాగే ఇండియాలో కూడా లేపుకున్నాను. ఎవరు మన బట్టా సార్ నేను అట్లా క్లాసులు అయ్యాయి. క్లాసుల తర్వాత ఓపీఎఫ్ లో నన్ను యూనియన్ లీడర్గా పెట్టారు. ఆఫ్షోర్ ప్లాట్ఫామ్ అంటే ఓఎన్జీసీకి ఆయిల్ తీయడం కోసం సముద్రంలో డెక్స్ జాకెట్స్ అవి కడతారు. అందులో యూనియన్ లీడర్గా జాబ్ చేస్తూ వర్క్ చేస్తూ యూనియన్ లీడర్గా చేశాను. ఆ తర్వాత 90 నుంచి మల్కాపురం జోన్ CITU general secretary, 2000 సంవత్సరం నుంచి పార్టీ కార్యదర్శి ఆ బాధ్యత చేశాను. ఈ క్రమంలో మనం చేస్తున్న క్రమంలో తర్వాత పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిగాను, సెక్రటరీ సభ్యుడిగాను పార్టీ జిల్లా కార్యదర్శిగా ఉన్నారు. CITU జిల్లా కమిటీ జిల్లా ఆఫీస్ గారు గాను, జిల్లా ప్రధాన కార్యదర్శిగా 10 సంవత్సరాల పాటు చేశాను. ఇప్పుడు ఈ క్రమంలోనే గుడౌన్స్ వర్కర్స్ మీకు తెలుసు కదా, ఇప్పుడు నేవల్ డాక్యార్డ్ నుంచి స్టీల్ అన్న వరకు మొత్తం గుడౌన్స్ ఉంటాయి. Railway కాంట్రాక్ట్ వర్కర్స్ కాంట్రాక్ట్ మారినప్పుడు కొత్త పెట్ట ప్రయత్నం చేస్తూ గొడవ చేసాం. ఆ సందర్భంగా జైల్లో 11 రోజుల పాటు జైలు జీవితం అనుభవించాం. ఇల్లు లేని పేదలకి ఇళ్ల స్థలాల కోసం ఆందోళన కార్యక్రమం చేస్తాం. ఆ సందర్భంగా జైల్లో పెట్టారు, జైలు జీవితం అనుభవించాం. ఇప్పుడు మా కొన్ని కేసులు ఉన్నాయి, ఇంకా అనేక కేసులు ఉన్నాయి. ఆ కేసుల్లో ఒకటి గంగవరం పోర్టు ఇష్యూ మీద ఆందోళన కార్యక్రమం చేస్తాం. ఆ సందర్భంగా గంగారావు గారు అందరూ ఇప్పుడు కేఎం గారు అందరూ కేసులో ఉన్నాం. ఈ విధంగా అనేక కేసులు జైలు జీవితాన్ని కార్మికుల కోసం, ప్రజల కోసం పార్టీ నిర్వహించినటువంటి యాక్టివిటీస్, ట్రేడ్ యూనియన్ నిర్వహించిన యాక్టివిటీస్ పాల్గొని ఆ విధమైనటువంటి జీవితం ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఈ క్రమంలోనే యుఎస్ఏ వెళ్ళడం కోసం నాకు అవకాశం వచ్చింది. నేను పాస్పోర్ట్ తీశాను. నా ఫ్రెండ్స్ నాతో పనిచేస్తున్న వాళ్ళు, నా దగ్గర వర్క్ నేర్చుకున్న వాళ్ళు పాస్పోర్ట్ తీశారు. తీసే క్రమంలో యుఎస్ఏ అలా హోల్ టైం రావాలని చెప్పి ఒక సందిగ్ధ పరిస్థితి వచ్చింది. పూర్తికాల కార్యకర్త పార్టీలో రావాలా రమ్మని పార్టీ యుఎస్ఏ వెళ్ళాలని చెప్పింది. మా టీం అంతా అందరూ పాస్పోర్ట్ తీసుకుని ఇంటర్లు కూడా అయిపోయాయి, వెళ్ళాల్సిన పరిస్థితి. ఏం చేయాలని చెప్పని మీమాంస మా అమ్మగారిని అడిగాను, ఏం చేయమంటావు అని చెప్పని. మా అమ్మగారు నీకు ఏం అయితే చేయమంటాను.
అప్పుడు పార్టీ హోల్ టైమర్గానే ఉండాలని చెప్పని నిశ్చయించుకున్నాను. మధ్యలో ఒకసారి మా ఫ్రెండ్స్ నాతో పని నేర్చుకుంటే వాళ్ళు, ఒక సంవత్సరం నువ్వు రా, మేము వీసా అన్ని ఏర్పాట్లు చూసుకుంటాం, ఒక సంవత్సరం వచ్చి నువ్వు వెళ్ళిపోతే ఫైనాన్షియల్ బయట నుంచి బయటపడతామని చెప్పాను అన్నారు. నేను చెప్పాను, సంవత్సరం అక్కడ వస్తే మళ్ళీ తిరిగి మీరు హోల్ టైమర్ పనిలో పార్టీలు పనిచేయలేను నేను, ఒకసారి యూఎస్ కాల్ మోకున్న తర్వాత ఇంకా కొట్టుకుపోతామని చెప్పాను. ఆ విధంగా నా వర్క్ సంబంధించి ఆ విధంగా పరిస్థితి ఉంది. ఇక ఇప్పుడు ప్రస్తుత బాధ్యతలు చూసుకుంటే, ఒకటి steel ప్లాంట్ ఎంప్లాయీస్ యూనియన్లో ఒక వన్ ఆఫ్ the office బేర్గా ఉన్నాను. హెచ్పిసిఎల్ ఎంప్లాయీస్ యూనియన్కి అధ్యక్షుడిగా ఉన్నాను. షిప్ యార్డ్ ఎంప్లాయీస్ యూనియన్కి గైడెన్స్గా ఉన్నాను నేను. మన steel ప్లాంట్ ఉక్కు పరిరక్షణ కమిటీ, ప్రభుత్వ సంస్థ పరిరక్షణ కమిటీ, కార్మిక ప్రజా సంఘాల విశాఖ జిల్లా జేఏసీకి చైర్మన్గా ఉన్నాను. ఏర్పాటు నుంచి నేటి కూడా ఏఐటీసీ గెలిచిన తర్వాత ప్రయత్నం చేశారు. మా మార్చి ఏఐటీసీ వాళ్ళు అక్కడ చైర్మన్ గా ఉండాలని చెప్పని ఆదినారాయణ, వెంకట్రావు ఈ బ్యాచ్ కొంతమంది అక్కడ రమణ అని చెప్పి ఉండేవాడు. ఆయన ఇచ్చేసి మనం గెలిచాం కదా, మనమే చైర్మన్ గా ఉండాలి, మీ కమిటీలో మీరు చర్చ పెట్టి ఆ విధంగా మీరు ఏర్పాటు చేయండి అని చెప్పని వాళ్ళు చెప్తే, ఆయన కమిటీలో చర్చ పెట్టాడు. ఆయన కమిటీలో చర్చ పెట్టి సిఐటి అయితే మాత్రం నడిపించగలరు, ఆ సమన్వయం చేయగలరు, బాధ్యత తీసుకోగలరు, మా వాళ్ళు చెప్పారు ఇక్కడేమొచ్చి చైర్మన్ గా మనం ఉండాలని చెప్పని, మాకు మాత్రం ఇష్టం లేదు, పాత పద్ధతి ప్రకారం సిఐటి కొనసాగించాలని చెప్పని ఆయన చెప్పారు. ఆ విధంగా ఇప్పటికీ మనం జేఏసీలో ప్రధాన పాత్ర మనం పోషిస్తున్నాం. అలాగే వీటితో పాటు కాన్వెంట్ జంక్షన్ నుంచి మన శీలానగర్ వరకు టోటల్ గోడౌన్స్ మా చేతిలో ఉన్నాయి, మన యూనియన్లో ఉన్నాయి. గతంలో టీఎన్టీ సెంటర్లు ఉండి కొన్ని, ఏఐటీ సెంటర్లు కొన్ని ఉండి, పల్లా సెంటర్లు కొన్ని ఉండి, తర్వాత అబ్బాయి పల్లా శ్రీను సెంటర్లు కొన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఏఐసిడి పరిధిలో కొన్ని సంవత్సరాలు ఉన్నాయి, పలా సంవత్సరాలుగా నేరుగా డైరెక్ట్ గా చూసిన సంవత్సరాలు ఉన్నాయి. గోడౌన్ సైడింగ్స్ మొత్తం టోటల్ గోడౌన్స్ సైడింగ్స్ మొత్తం ఇప్పుడు మన సిఐటి సెంటర్లు ఉన్నాయి. దానికి నేను గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను ఇప్పుడు కూడా. ప్రారంభం నుంచి 1987 నుంచి 8 నుంచి ప్రారంభంలో కమిటీ మెంబర్గా ఉండేవాడిని నేను గోడౌన్స్ సంబంధించి కూడాను. ఇప్పుడు మొత్తం టోటల్ గోడౌన్స్ అన్నింటికి సైడింగ్స్ కి గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. అందులో ఎక్కువ భాగం మన గాజువాక పరిధిలో ఉన్నారు ఎక్కువ మంది. కొంతమంది కంచరపాలెం సైడ్ ఉన్నారు, కొంతమంది మల్కాపురం సైడ్ ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కువ భాగం ఇప్పుడు వాళ్ళందరూ గాజువాక పరిధిలోనే ఎక్కువ మంది ఉన్నారు. ఇతర మండలాల నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, సబ్బవరం, వంగల ఆ ప్రాంతం వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది పరిస్థితి. అలాగే naval dock yard, ship yard, HPCL, Coromandel ఈ పరిశ్రమలో కాంట్రాక్ట్ వర్కర్స్ తాలూకా యూనియన్స్, మన సిఐటి యూనియన్స్ ఏవైతే ఉన్నాయో ఆ యూనియన్స్ గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. అక్కడ కూడా కొంతమంది మల్కాపురం ప్రాంతం ఎక్కువ మంది గాజువాక ప్రాంతంలోనే ఆ కార్మికుల సభ్యులుగా ఉన్నారు. ఇది ప్రధానంగా ప్రస్తుతం నా బాధ్యతలు, నా తాలూకా సంక్షిప్తంగా నా బయోడేటా. ఇది అఫీషియల్ గా బయోడేటా మనం రిలీజ్ చేసి ఇస్తాం. దాని ముందు మీ నాయకులు కాబట్టి క్యాంపెయిన్కి వెళ్ళే సందర్భం ఉంటుంది కాబట్టి అభ్యర్థి, మిగతా అభ్యర్థులు మనకు తెలిసిందే, వాళ్ళ నాన్న వారసత్వం, ప్రధాన పార్టీలు ఇప్పుడు ఈరోజు అప్పలనరసింహ గారి వారసత్వంలో గణబాబు గారు వచ్చారు అక్కడ సంబంధించి. ఇక్కడ పల్లా సింహాచలం వారసత్వంలో పల్లా శ్రీని గారు వచ్చారు. గుడివాడ గురునాథరావు వారసత్వంలో అమర్నాథ్ గారు వచ్చారు. నేను కష్టాల్లోంచి కార్మికుల వారసత్వంలో నేను వచ్చాను. ఇది సంక్షిప్తంగా నా బయోడేటా మీ ముందు పెడుతున్నాను. మిగతా అంశాలు మన గంగారావు గారు, మన మిగతా మన పెద్దలందరూ మాట్లాడతారు. అందరం సమిష్టిగా పనిచేయడం ద్వారా సిపిఎం పార్టీకి ఒక గౌరవమైన స్థానం ఈ గాజువాక నియోజకవర్గంలో దక్కాలి. ఇది మన సంకల్పం. దానికి ప్రతి ఒక్కరూ ఇందులో ప్రత్యేకంగా పబ్లిక్ సెక్టర్ ఎంప్లాయీస్ చేసే కృషి, రిటైర్ అయినా కానీ సర్వీస్ ఉన్నా కానీ, ఒక సాధారణమైన ఒక అసంఘటిత కార్మికుడు చెప్పే అంశానికి ఒక పబ్లిక్ సెక్టర్ ఎంప్లాయీ చెప్పే అంశానికి తేడా ఉంటుంది. ప్రజలు రిసీవ్ చేసిన దానిలో తేడా ఉంటుంది. దీనికి బలం ఉంటుంది, శక్తి ఉంటుంది, దీనికి అత్యంత విలువ ఉంటుంది. కాబట్టి అటువంటి విలువైనటువంటి బలమైన పాత్రని మీరు అందరూ పోషించాలని చేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరోసారి మళ్ళీ మనం మరోసారి కలుద్దాం. మనం ఖచ్చితంగా మీ అందరికీ మరోసారి అభినందన ధన్యవాదాలు తెలుస్తున్నాను. మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
చెప్పాడు ఈ ఆఫీస్ ఎలా ఏర్పడింది, దీని తాలూకా బయోగ్రఫీ అని చెప్పాడు. 1990లో అనుకుంటా కృష్ణారావు సాయంత్రం పాటు వచ్చి ఓ సిగరెట్ కాల్చుకుంటూ వచ్చి ఆఫీసులో కూర్చొని మా కబుర్లు చెప్తూ ఉండేవాడు. సెక్టర్ 1 నుంచి ఇది సెక్టర్ 5 ఆఫీస్ ఉండేది. అప్పటి నుంచి నాకు ఆఫీస్ ఉండాలి, ఆఫీస్ లేకుండా ఎలా మనకి గోడ కట్టాలన్నా ఇల్లు కట్టాలన్నా ఏం కట్టాలన్నా ఆఫీస్ స్థలం కావాలి కదా అని చెప్పి చాలా కోరుకుండేది. పార్టీలో అప్పుడు సెక్రటరీ అంటే ఏంటో, జిల్లా కార్యదర్శి ఎవరో మనకి ఏమో తెలియదు. మన స్టూడెంట్ మూవ్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళం, అది వామపక్ష మూవ్మెంట్ కాదు, జనరల్ మూవ్మెంట్ నుంచి వచ్చాం. ఇక ఆఫీస్ కావాలంటే పార్టీ సెక్రటరీని అడగాలి, లేదా ఆర్ బాబురావు ఉండేవాడు, ఆర్ బాబురావుని అడగాలి, పివి సుబ్బారావుని అడగాలి, నరసింహరావుని అడగాలంటే పద్మనారాజు గారు అంతా పార్టీ సెక్రటరీలు ఉండేవారు. అప్పుడు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళేవాడిని నేను. ముగ్గురు నలుగురితో మాట్లాడిన ఆఫీస్ కొనాలి, స్థలం కొనాలి, కూరంపాలు కట్టాలని చెప్పి. అంటే తర్వాత ఓ రోజు పిలిచి పిలిచి నువ్వు అలాగే ఒక్కొక్కరితో మాట్లాడకూడదు తప్పిది, సెక్రటరీ చెప్పి సెక్రటరీ మాట్లాడతారని చెప్పి చెప్పారు. తర్వాత ఊరుకున్నాం. తర్వాత 90లో డబ్బులు ఏం పెట్టుకుంటారు మీరు అని అడిగారు. అడిగితే మీరు కొనాలని నిర్ణయం చేయండి, నిర్ణయం చేస్తే మేము డబ్బులు ఏదో తల 5 రూపాయలు 10 రూపాయలు పోజేసి మేము కొంటామని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత ఓ సైట్ కోసం వెతికాం అప్పుడు కూర్మన్నపాలెంలో. తిరగ్గా తిరగ్గా అప్పుడు steel ప్లాంట్లో స్థలం తీసుకుని ఆ స్థలంలో ఆఫీస్ కట్టిన స్థాయి మనకు లేదు, ఇచ్చేవాడు లేడు, ఓ క్వార్టర్ కూడా ఇచ్చేవాడు లేడు షెడ్ వేసుకోవడానికి. మన సొంతంగా అద్దె తీసుకున్న క్వార్టర్లో మేము ఉండేవాళ్ళం, మాకు కూడా క్వార్టర్ రాలేదు. అప్పుడు తిరగ్గా తిరగ్గా కూర్మన్నపాలెం శివాలయం, సంత మామిడి తోట అంటారు అక్కడ, కూర్మన్నపాలెం శివాలయం దగ్గర ఇప్పుడు లోకనాథం గారు ఉంటున్నాడు, ఆ ఇంట్లోనే అద్దె ఉంటున్నాడు దాంట్లో ఆయన.
అక్కడ ఆ స్థలం ఒక భీమవరం బ్యాంక్ మేనేజర్ రాజు గారిది కనిపించింది. తిరిగితే 420 గజాలు అంత సుమారు. అది 420 గజాలు 300 రూపాయలు చెప్పిన బేరవాడి చచ్చిపోయిన జి సుబ్బారావు గారిని పంపించాం భీమవరం. పంపించి 1,20,000కి దాన్ని బేరం చేసి, అప్పుడు జ్యోతిబాస్ గారు CITU all India general council పెడితే ఆడ GVMC road అంతా బ్లాక్ చేసి అక్కడ పెద్ద భారీ బహిరంగ సభ పెట్టి 30,000 మంది మొబిలైజ్ చేసాం CITU మనం బహిరంగ సభ. ఆ సందర్భంగా మన ఎంప్లాయీస్ దగ్గర అక్కడక్కడ డబ్బులు పోగు చేసి, మనం కొంత వేసుకుని కొంత పోగు చేసి మొత్తం ఆ స్థలాన్ని 1,20,000 ఇచ్చి దాన్ని కొన్నాం ఆ రోజు. అది కొన్న తర్వాత కొన్నాళ్ళ పాటు దాన్ని అలా ఉంచి చుట్టూ మళ్ళీ గోడ కట్టి 2 రూములు స్లాబ్ వేసాం. స్లాబ్ వేసి ఇక్కడ మన వాళ్ళు చాలా మంది చెప్పాం, సిమెంట్ కొట్లు ముఠా వర్క్ వస్తుందా చెప్పాడు. కానీ చాలా మంది కొట్టు కొట్టుకి 4 బస్తాలు తెచ్చినా సరే గోడలు కట్టొచ్చాయా, గోడలు కట్టండి అన్నాం, సాధ్యం కాలేదు. మళ్ళీ బయట నుంచి మొబిలైజ్ చేసి దాన్ని గోడలు కట్టి దాన్ని ఓపెనింగ్ చేసేలాగే మన సొంత బిల్డింగ్లో వెంకటైన ఓల్డ్ టైం దాంట్లో పెట్టాం. ఆఫీస్ కొన్నాళ్ళు నడిపాం. నడిపిన ఓల్డ్ టైం వెళ్ళిపోయాడు, ఆఫీస్ తీసిన వాళ్ళు లేడు. చివరికి తర్వాత మారిన పరిస్థితుల్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత దాని డెవలప్మెంట్కి ఇస్తే మనం కొన్న 1,20,000 నుంచి 1,20,00,000 అంత వచ్చింది. ఆ డబ్బులు తీసుకెళ్ళి అల్లూరి సీతారామరాజు కేంద్రంలో పెట్టాం. వెళ్ళిపోయింది ఇక్కడి నుంచి అడిగి. అది ఇచ్చేసేటప్పుడు అడిగాం, కనీసం ఒక 20 లక్షలు ఇవ్వండి పార్టీ నుంచి, దానిలో ఆ 1,20,00,000 20 లక్షలు ఇస్తే మళ్ళీ కొంత మొబిలైజ్ చేసి 100 గజాలను ఎక్కడైనా ఏర్పాటు చేద్దాం, ఆఫీస్ పెట్టుకుందాం అంటే అలాగే అలాగే చెప్పారు నాయకులందరూ, రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు, మీరు మళ్ళీ కొనుక్కోండి అన్నారు. ఇప్పుడు ఇది ఈ పరిస్థితి. ఏమైనా భవిష్యత్తులో ఖచ్చితంగా కొంతమంది రిటైర్ అయిపోయారు, మనం కూడా బయటకు వచ్చేస్తాం అందరూ. ఇక్కడ ఎక్కడో చోట 3 ఏళ్ళు 4 ఏళ్ళు దీన్ని ఉంచుకుంటూనే సొంతంగా ఒక ఆఫీసు ఏర్పాటు చేసుకునే స్థాయికి ఖచ్చితంగా మనం వెళ్తామని చెప్పేసి ఆ విధంగా మనం కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే మన ఎన్నికల కర్తవ్యం ఉందో విశాఖ ఉక్కు తెలుగుడు హక్కుగా కొనసాగాలన్నా, మనంతా కూడా బాగుండాలన్నా, ఈ ప్రాంతం బాగుండాలన్నా ఖచ్చితంగా రాజకీయాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు చెప్తే వింటారు. కాబట్టి ఇప్పుడు దాన్ని చెప్పేదానికోసం, ఈ రాజకీయాలు చొప్పించేదానికోసం గతంలో నాకైతే పర్సనల్ అభిప్రాయం ఏంటంటే, మన పార్టీ అనగానే అరకులో మన గంగరాజు అని చెప్పి, సురేంద్ర అని చెప్పేసి జడ్పీటీసీ పోటీ చేశాడు. ఓ 15 ఏళ్ళు అవుతుందేమో, 15 ఏళ్ల క్రితం నన్ను గెలిపించాలా, ఓట్లు వేసి జనం ఉన్నారు, అర్థం చేసే లీడర్లు లేరు. 20 రోజులు సెలవు పెట్టి బళ్ళు వేసుకెళ్ళి అక్కడ కూర్చున్నాం అరకులో, తండాల్లో పోయి తిరిగాం, ఇంటింటి తిరిగేవాళ్ళం, ఊరూరు తిరిగేవాళ్ళం, జనాన్ని తీసుకెళ్ళి. తర్వాత గెలిచామనుకోండి, జడ్పీటీసీలో కాలు పెట్టాడు అతను. ఫస్ట్ ఒకటే జడ్పీటీసీ విశాఖ జిల్లా ఒకటే. ఇప్పుడు గంగరాజు అన్నతను వచ్చాడు మన. అయితే ఒళ్ళు హోనం చేసుకుని ప్రతి ఇల్లు ఎక్కి ప్రతి దిగి దిగడం కంటే కూడా మన టౌన్షిప్ కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా మనం కాన్సన్ట్రేట్ చేసింది ఎక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి, ఎవరి మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఏ పాకెట్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. నాకు ఓటు వేయడం దగ్గర కరపత్రం ఇచ్చి 10 సార్లు ఇచ్చి 20 సార్లు ఇచ్చి సమయం కాదు ఇది. ఇందాక ఆయన చెప్పాడు, మన లిస్ట్ ప్రకారం ఈ స్ట్రీట్లోకి పోతే ఎవడు మన ఫ్యామిలీ, ఎవడు మనడు కాదు, ఎవడు మనకు వైసీపీ వాడు, ఎవడు అయినోడు, ఎవడు తెలుగుదేశం, ఎవడు వైసీపీ వాడు, ఎవడో జనరల్ వాడు, జనరల్ వాడు పోదాం. పక్క తెలుగుదేశం వైసీపీ అనుకున్న ఎక్కి దిగి ఎక్కి దిగి కాళ్ళు అడిగిపోతుంది తప్ప ఉపయోగం లేదు. కాబట్టి మన ఓట్లు అనేటిని కాన్సన్ట్రేట్ చేసుకొని ఇందాక చెప్పినట్టుగా రామారావు గారికి 800 ఓట్లు వచ్చినాయి అంటే మీరు అంత కష్టపడ్డారు కాబట్టి వచ్చింది, మామూలుగా రాదు. టౌన్షిప్లో గెలిచామంటే మనకు పునాది ఉంది కదా, ఆ పునాది ఇలా ఎక్స్పాండ్ అవుతా ఉన్నాం. ఆ పునాది టౌన్షిప్ పునాది తగ్గింది నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు ఆ టౌన్షిప్ పునాది అంతా కూడా ఇటు ఎక్స్పాండ్ అయింది. దీన్ని బలోపేతం చేసుకోవాలి. చేసుకునే క్రమంలో మనంతా కూడా కృషి చేద్దామని చెప్పేసి, అట్లాగే రేపు ఎన్నికల్లో ఈ ప్రధానమైన అభ్యర్థుల మధ్య మొన్న సాయంత్రం ఎవరో టీవీ ఇంటర్వ్యూ పిలిచి ఆ ఇంటర్వ్యూలో క్వశ్చన్ అడుగుతున్నాడు అతను. ఆ వీడియో పెడతాం చూడండి, దాంట్లో అడుగుతున్నాడు, నా ముందు ఉన్న మన వాళ్ళు ఉన్నారు మన కామ్రేడ్స్, తెలుగుదేశం, జనసేన, అలాగే బీజేపీ ఒక పక్కకు వచ్చేసినాయి. వాడు ప్లాంట్ అమ్ముతాను అంటున్నాడు, వీళ్ళు మాట్లాడరా? రెండో పక్క జగన్మోహన్ రెడ్డి 3.5 సంవత్సరాలు ఏం చేయడం మీకు తెలుసు. మీరు ఏం చేస్తారు రాజకీయాలు వస్తే? రేపు ఎన్నికలు వస్తే ఏం చేస్తారు? వాడేమో ఏం చేయలేదు. వీళ్ళు చేస్తారంటే పైనోడేమో సమాధానం చెప్పే పరిస్థితి అంటే మేమే అభ్యర్థిని పెడతాం ఏమన్నా steel ప్లాంట్ నుంచి అని చెప్పాను. అభ్యర్థి అంటే అభ్యర్థి, ఏ అభ్యర్థి. కాబట్టి ఖచ్చితంగా గెలుస్తామా పోతామా అన్నది పెద్ద సమస్య కాదు, ఒక్కొక్కరిని పరిగెట్టించాలి. ఒక ఆయన మొన్న మాట్లాడమంటే నాతో పాటు ఉంటే టీవీ వాడు కరెక్ట్గా ఇంటర్వ్యూ టైంకి వచ్చేసరికి ఓ చోట పేరు చెప్తే బాగుండదు, వీడియో చెప్తున్నారు కాబట్టి టీవీ వాడు వచ్చి లైవ్ పెడితే పరుగు పరుగు వెళ్ళి మాట్లాడేవాడు పక్క తప్పుకోవడం ప్రయత్నం చేయడు ప్రధాన నాయకుడు. వెళ్ళిపోతాను తమ్ముడు ఉండు, నువ్వు మాట్లాడేది కానీ టీవీలో మాట్లాడాలి కదా అంటే, లేదు రికార్డులో పెడతాడు ఈ టీవీ వాడు నన్ను, నేను మాట్లాడి దొరికిపోతాను, వెళ్ళిపోయాడు పక్కకి వెళ్ళిపోయాడు. అంటే ఒక టీవీ ముందు కూడా నీ విధానాన్ని చెప్పుకోవడానికి భయపడే రాజకీయ పార్టీలు ఈరోజు మనం ముందుకు వస్తామని ఎవరిని ముంచేయడం కోసం, ఎవరిని మోసం చేయడం కోసం, వారు అభివృద్ధి అవడం కోసం, వారి పార్టీని అభివృద్ధి చేసుకోవడం కోసం కాదు. విశాఖ ఉక్కుని అమ్మను అని చెప్పేసి డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీని పెట్టింది, చిన్నదో పెద్ద పెట్టింది. కాబట్టి రేపొద్దున బీజేపీ వాళ్ళు అలాంటి డిక్లరేషన్ పెట్టి ప్రకటిస్తారా ప్రకటించరా? వైసీపీ వాళ్ళు మాట్లాడతారా మాట్లాడరా? మాట్లాడడం ఒకటి కాదు, 3.5 సంవత్సరాలు ఏమి మాట్లాడకండి ఎందుకున్నారు కూడా సమాధానం చెప్పాలని. చెప్పకపోతే మీరు ఓట్లు ఆడడానికి వచ్చే అర్హత మీకు లేదని చెప్పేసి క్యాంపెయిన్ మనం ముందుకు పోతే ప్రతి ఒక్కరు మనం ఓన్ చేసుకుంటారు, ప్రతి ఒక్కరు మన హక్కును చేర్చుకుంటారు. ఖచ్చితంగా మన అభ్యర్థిని మన పార్టీకి ఒక మంచి ఓటింగ్ అనేది మనం తీసుకురాగలిగితే భవిష్యత్తులో ఉద్యమం అనేది ముందుకు వెళ్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ సిపిఎం
నాకు కళ్ళు కనపడదు, నోరు రాదు, ఎందుకు బతకడం, చచ్చిపోతే బెటర్ అన్నా ఏమి హాస్పిటల్ అంటే లేదు అన్నాడు. మొత్తం బతికేసాను కదా, బతికేసిన తర్వాత మళ్ళీ చచ్చేదాకా పార్టీ లేకుండా ఆఫీస్ లేకుండా ఉండలేను అన్నా. కాబట్టి పార్టీ ఉండాలి, పార్టీ ఆఫీస్ ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ చాలా చాలా పాజిటివ్. కార్యకర్తలు తప్పించి ప్రజల్లో మాత్రం చాలా వ్యతిరేకం. jagan, pawan, ఇంకా అందరినీ ప్రతి వాళ్ళని. అదే అదృష్టం ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఈ అదృష్టం అంతా వాళ్ళకి వెళ్ళిపోతాయి. మనకి ఎంత వస్తుందో మనం ఏరుకోవాలి. కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అదృష్టవంతులు ఈ టైంలో, ఎందుకంటే చాలా నెగిటివ్ ఉంది ప్రజల్లో, అలాంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ టైంలో మనం ఎడ్యుకేట్ చేయగలిగే పరిస్థితి చేస్తే మన ఖచ్చితంగా జగ్గునాయుడు గారిని మనం మన క్యాండిడేట్ని గెలిపించుకోగలం. ఆ పరిస్థితి ఇప్పుడు ఉంది, దాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోవాలంటే ఇప్పుడు గంగారాం గారు చెప్పారు కదా, ఇల్లు మన టౌన్షిప్లో ఎలా చేసాము, ఇంటింటి తిరిగి ఎవరు ఓటు వాటర్ కాదు, ఎవరు నోటర్లు, ఇలాంటి ఎనాలిసిస్ వర్క్ చేయాలి. చేయాలంటే మనం ఇంతకుముందు కూడా చేయాలి, చేయలేదు, ఏదో పొరపాటు అయిపోయింది, కానీ మళ్ళీ చేయాలి. ఆ కార్యక్రమం చేస్తే ఖచ్చితంగా మనం గెలుస్తాం. కాబట్టి.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.